జగన్ అన్న మళ్ళీ బెంగళూరు నుంచి అలా వచ్చాడు విజయవాడకి. వచ్చి మళ్ళీ నాలుగు డైలాగులు వేసి వెళ్ళాడు. ఏది ప్రభుత్వం మారితే పోలీసులు గుడ్లు తీసుకొడతా, ఈ విధంగా మాట్లాడతాం కరెక్టే అంటావా?
అన్న వచ్చినాడు, మంచి రోజులు వచ్చినాయి. అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు మా ప్రభుత్వం ఉందని తెలియడానికి అలాంటి సినిమా డైలాగులు నాలుగైదు వేసిపోతా అప్పుడప్పుడు. గుడ్డలు తీసి కొడతానన్నది తప్పుగా అనుకోలేకూడదు అధ్యక్ష, తప్పుగా మాత్రం మాట్లాడలేదు. వచ్చింది సమ్మర్ కాబట్టి అందరూ గుడ్డలు తీసి తిరుగుతుంటే ఎంతో చల్లగా ఉంటుందని అలా చెప్పాను, అంతేగాని ఎవరిని గుడ్డలు తీసి కొడతానలేదు. మా ప్రభుత్వం లేక మమ్మల్నే గుడ్డలు తీసి కొడతారని మేము భయపడుతుంటే మేమెందుకు కొడతాం అధ్యక్ష? ఆ వంశీ హీరో మెటీరియల్. ఇప్పుడే రోబో 3 తీద్దామని వంశీ వెళ్తుంటే అరెస్ట్ చేసి జైల్లో దిగారు. అది మా ప్రభుత్వంలో చాలా అంటే చాలా బాధపడుతున్నా అధ్యక్ష. ఒకటి చెప్తాను, మా ప్రభుత్వానికి మొదటి మెట్టు మళ్ళీ ఎక్కుదామని లోపు ఆ రెడ్ బుక్ తీసుకొచ్చాడు నారా లోకేష్. మా ప్రభుత్వాన్ని మొత్తం తారాలోకానికి తీసుకుపోదామని ఆ రెడ్ బుక్ తీసుకొచ్చారు అధ్యక్ష. అందుకే ఈ జగన్ మళ్ళీ రప్పియండి, సర్వనాశనం చేయడానికి, సారీ, అందరినీ సంతోషంగా ఉంచడానికి నేను మీ ముందుకు వస్తానని చెప్తున్నాను అధ్యక్ష.